Media మిత్రులకు అందరికీ నమస్కారం. నవంబర్ 29 అనేది తెలంగాణ చరిత్రలో ఒక గొప్ప చారిత్రాత్మక రోజుగా మనం తలుచుకుంటాము. ఆ రోజు దీక్ష దివస్ గురించి చాలా చక్కగా ఇప్పుడు మన ధర్మారెడ్డి గారు చెప్పారు. అప్పుడు జరిగిన ఇన్సిడెంట్, నిమ్స్ హాస్పిటల్లో జరిగిన ఇన్సిడెంట్స్, ఆ తర్వాతనే మనకు తెలంగాణ డిక్లేర్ అయింది. తెలంగాణ రాష్ట్రాన్ని డిక్లేర్ చేయడం జరిగింది. అప్పుడున్న పరిస్థితిలో ఆ ఛాయాచిత్రాలు, అప్పటి ఫోటోగ్రాఫ్స్ చూసేది ఉంటే ఎటువంటి వారికైనా ఒక కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. కేసీఆర్ గారు ఆల్మోస్ట్ ఆల్ ఒక సింహాన్ని నోట్లో తలబెట్టి బయటికి వచ్చినట్టుగా ఒక ఉపవాస దీక్షలో హాస్పిటలైజ్ అయ్యి ఆ తర్వాత తెలంగాణను మనం సాధించుకున్నాం. ఇక విధి లేదు అన్నట్టుగా తెలంగాణను మనం సాధించుకున్నాం. కానీ ఎవరో ఇస్తే తీసుకోలేదు మనం. ఇది కొట్లాడి ఉద్యమించి అనేక మంది బలిదానం తర్వాతనే 1200 మంది పిల్లలు చనిపోయినారు. ఆ ఉద్రేకంతో ఉద్యమంలో పాల్గొని, అంటే ఒక ఉద్రేకంలో ఏమవుతుందంటే ఏం చేస్తున్నారో ఆ గుంపుల్లో తెలియదు. అట్లా చాలామంది బలిదానం వల్ల మనకు తెలంగాణ సాధించుకున్నాం. కానీ ఎవరో విధిలేక మనకి ఇచ్చినట్టు కాదు, మనం సాధించుకున్న తెలంగాణకి ఈ 29th November ప్రతి సంవత్సరం కూడా వినయ్ భాస్కర్ గారు చక్కగా ప్రతి సంవత్సరం అందరికీ తెలిసేలాగా చేసుకుంటున్నారు. ఈ సంవత్సరం కొంచెం డిఫరెంట్, ఎందుకంటే మరి మనం అధికారంలో లేదన్న సంగతి తెలుసు. సో అటున్నా ఇటున్నా చరిత్ర చరిత్రే, చరిత్ర ఎప్పుడు కూడా 2 రోజులు మర్చిపోతాం కావచ్చు, చదవకుంటే చరిత్ర మారిపోతుందా? చరిత్ర చరిత్రే ఎప్పటికీ. మనం చదవకుంటే, మనం అజ్ఞానంలో ఉంటే అది మన అజ్ఞానం అంతేగాని, చదివితే చరిత్ర ఎప్పుడు ఒకసారి రాసింది అంతే, ఇంకా అది చెరిగిపోదు. సో అలాంటి చరిత్రను మనం ప్రతిసారి కూడా మనం తలుసుకోవాల్సిందే, ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందే. ఇలాంటి మైలురాయి, ఒక మిత్రురాలు ఎవరో అన్నారు 29th November మైలురాయి. అసలు ఆ మైలురాయిని మనం తప్పకుండా మాట్లాడుకోవాల్సిందే, ప్రజల్లోకి తీసుకుపోవాల్సిందే, గొప్పగా సెలబ్రేట్ చేసుకోవాల్సిందే. సో అలాంటి నిర్ణయం మన వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీఆర్ గారి ప్రోద్బలంతో మేమందరం ఇక్కడ మీటింగ్ జరుపుకున్నాము. దాదాపు 14 మండలాలు ఉన్నాయి హన్మకొండ కాన్స్టిట్యున్సీలో.
జిల్లా హన్మకొండ జిల్లా.
సో ఏమంటారు, హన్మకొండ జిల్లాలో 14 మండలాల నుంచి, అన్ని మండలాల నుంచి వచ్చినారు కోఆర్డినేట్ చేసుకోవడానికి. అందరూ కూడా చాలా సుముఖంగా సంతోషంగా చాలా ఉత్సాహంగా ఎల్లుండి జరుపుకోబోయే 29 నాడు జరుపుకోబోయే ప్రోగ్రామ్ని బాగా దిగ్విజయం చేస్తామని అందరూ చక్కగా చెప్తున్నారు. అందరూ సలహాలు సూచనలు కూడా చేసినారు. మనకు కొన్ని గైడ్ లైన్స్ ప్రతి సంవత్సరం చేసుకుంటున్నా మనం ఇప్పుడు అధికారంలో లేం కనుక మనం కొన్ని కొత్తగా ఎక్కువ కూడా మనం యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పటిదాకా వినయ్ గారు చెప్పినట్టుగా పర్మిషన్స్ తెచ్చుకోవాలి. పర్మిషన్స్ మనం అధికారం లేనప్పుడు అంత ఈజీగా ఏం పర్మిషన్స్ ఇవ్వరు, కానీ పర్మిషన్స్ మనం తెచ్చుకోవాల్సిందే. వాళ్ళని మనం ఎట్టి పరిస్థితుల్లో మనం మన హక్కును మనం సాధించుకోవాల్సిందే. ప్రాథమికంగా మనం మాట్లాడాలే హక్కు, ప్రజలకు ఎప్పుడు మాట్లాడే హక్కు ఉంది. మంచి మంచి చెప్పుకుంటాం, చెడు చెడు చెప్పుకుంటాం, చరిత్ర చరిత్ర చెప్తాం, సైన్స్ సైన్స్ చెప్తాం. ఆ హక్కు మన నుంచి ఎవరూ తీసుకోలేరు కనుక ఎట్టి పరిస్థితుల్లో మనం అన్ని అప్రూవల్స్ తెచ్చుకుందాం. ఎల్లుండి గొప్పగా మనం ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తాం. కొన్ని గైడ్లైన్స్ అన్ని నేను చెప్పక్కర్లేదు అనుకుంటా, ఇవన్నీ చెప్పదా.
అవసరం అవసరం లేదు.
దీక్షా దివస్ 9:30కు మార్నింగ్ ప్రారంభించి అమరవీరుల స్తూపం నుంచి అందరూ ప్రారంభించి ఇక్కడ ఫోటో ఎగ్జిబిషన్ లాంటిది ఇక్కడ చక్కగా అలంకరించుకొని పార్టీ కార్యాలయంలో అలంకరించుకొని ఇక్కడ చేసుకుని ఆ తర్వాత పబ్లిక్ మీటింగ్ పెట్టుకోవాలని ఇప్పటికైతే మేము నిశ్చయించుకున్న విషయం ఈ విషయం. దీనికి గాను అందరూ ఎక్కడ ఎట్లా దాని ఎజెండా ఏంటిది, కళాకారులు ఎవరన్నా పాల్గొంటారా, ఎటువంటి పాటలు పాడుకుంటారు, లేకుంటే ఎటువంటి విషయాలను మనం చర్చించుకుంటాము, అప్పుడు జరిగిన విశేషాలు ఏంటిది, అప్పుడు ఆ ఉద్యమంలో పాల్గొన్న ప్రత్యక్ష సాక్షులు ఎవరన్నా వాళ్ళందరూ కూడా మాట్లాడే అవకాశం ఉంటుంది. సో అది చాలా ఇన్స్పైరింగ్. ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు ఉద్యమంలో వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తుంటే ఉద్యమంలో పాల్గొనని వాళ్ళకి అది ఎంతో ఉత్సాహంగా అనిపిస్తారు, నేను కూడా ఎందుకు లేను అన్నట్టుగా. సో అట్లా ప్రోత్సహించేలాగా వాళ్ళందరూ కూడా మాట్లాడతారని, వాళ్ళు ఎవరెవరు వాళ్ళ ఎజెండాలో ఎవరెవరిని పెట్టుకోవాలని ఇట్లాంటి అనేక విషయాలు ఇక్కడ చర్చించడం జరిగింది. అలాగే ఈ విషయాన్ని సక్సెస్, దీక్షా దివస్ని సక్సెస్ చేయడానికి ఏం చేయాలి అనేది కూడా మేము చర్చించుకోవడం జరిగింది. దానికి గాను ఇక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం.
Thank you.
Thank you all.
అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. అందరికి కూడా ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రెండు ప్రాథమిక హక్కులైనటువంటి విద్యా, వైద్యం పైన స్వతంత్ర దేశంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ రెండు ప్రాథమిక హక్కులైనటువంటి విద్యా వైద్యం పైన బ్రహ్మాండంగా శ్రద్ధ వహించడమే కాకుండా మరి అందరికి కూడా విద్యా వైద్యం అందించే విధంగా అన్ని ప్రభుత్వ ఆసుపత్రులను కానీ లేక అన్ని ప్రభుత్వ పాఠశాలలు కళాశాలలను కూడా మరి కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ భారత రాజ్యాంగాన్ని అందరూ కూడా గౌరవించే విధంగా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అందరికీ సమన్యాయం, స్వేచ్ఛ, సమానత్వం అనేది మరి కొనసాగించాలని, కానీ దురదృష్టవశాత్తు మరి ఇప్పుడున్నటువంటి సంవత్సర కాలంలో ఇవి కూడా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ అంశాలను గౌరవించకుండా పాలకులు చేసేదాన్ని మరి ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా మరి రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలపైన దృష్టి సారించి ప్రభుత్వం అందరికీ సమానత్వం మరి స్వేచ్ఛ, న్యాయం జరగాలని కూడా కోరుకుంటూ, మరో అంశము 60 ఏళ్ళ తెలంగాణ ప్రజల కలను ఆనాటి ఉద్యమ నేత కేసీఆర్ గారు, కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో 2009 నవంబర్ 29న 11 రోజుల పాటు ఆనాటి సమైక్య రాష్ట్ర ప్రభుత్వం మరి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా ముక్కోని ధైర్యంతో కఠోర దీక్షతోని మరి తెలంగాణ సాధించడం జరిగింది. ఆనాటి స్మృతులు, ఆనాటి జ్ఞాపకాలు బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులుగా, తెలంగాణ వాదులుగా మరొకసారి ఈ తరానికి మరి 15 సంవత్సరాలు అయింది కాబట్టి ఈ కొత్త తరానికి అందియాలనే ఉద్దేశంతో మరి 29 నవంబర్ రోజున దీక్ష దివస్ సందర్భంగా మా BRS party working president KT Rama Rao గారి ఆదేశం మేరకు అన్ని జిల్లా పార్టీ కార్యాలయాల్లో ఫోటో ఎగ్జిబిషన్తో పాటు మరి పెద్ద ఎత్తున ఆనాటి జ్ఞాపకాలు మరి రాబోయే తరానికి తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో ఈరోజు మరి జిల్లా పార్టీ కార్యాలయంలో 14 మండలాలకు సంబంధించినటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు హన్మకొండ, కాజీపేట, ఐనవోలు, హసన్పర్తి, వేలేరు, ధర్మసాగర్, ఎల్కతుర్తి, భీమదేవరపల్లి, కమలాపూర్, పర్కాల్, నడికుడ, దామెర, ఆత్మకూర్, శాంపేట నుంచి వచ్చినటువంటి ప్రతినిధులతో సమీక్షించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి శాసనసభ్యులు ధర్మారెడ్డి గారు, సతీష్ గారితో పాటు ముఖ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఖచ్చితంగా విజయవంతం అవుతుంది. మేము అన్నీ కూడా అనుమతులు కోరుతున్నాం. రేపు ఖచ్చితంగా పోలీస్ పర్మిషన్ తీసుకుంటానికి ముఖ్యులందరం కూడా పోయి సిపి గారిని కలుస్తాం. ఖచ్చితంగా ప్రతి ఏటా కూడా కాలేజీ విగ్రహం దగ్గర మేము మరి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం కాబట్టి ఈసారి కూడా మాకు ఇవ్వాలని చెప్పి మరి అధికారులను కోరుతాం, ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు సోదరులు ధర్మారెడ్డి గారు మాజీ శాసనసభ్యులు మాట్లాడుతూ కోరుతాం.